హలో నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సాయి కిరణ్ గారు. సాయి కిరణ్ గారు పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారు. ఎనిమిదవ నెల తొమ్మిదవ తారీఖు జన్మించారు. సాయి కిరణ్ గారి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ అండి. బీటెక్ చదువుకున్నారు. అబ్బాయి శాలరీ వచ్చేసి తొంభై వేలు, ninety thousand salary. So caste వచ్చేసి క్యాస్ట్ వచ్చేసి కాపు, ఉండేది వచ్చేసి విజయవాడ. నాయుడు కాపులు అండి వీళ్ళు. విజయవాడలో ఉంటారు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం. అబ్బాయి జాబు ఓన్లీ హైదరాబాద్లోనే ఉంటారు. సో ఒక అక్క ఉంది, పెళ్ళి అయిపోయింది. వీళ్ళ కుటుంబం మొత్తం well settled family. Total property వచ్చేసి ఎయిట్ సిఆర్ ప్రాపర్టీ ఉందండి. సో సాయి కిరణ్ ప్రొఫైల్ ఎవరికైనా నచ్చినట్టయితే కమ్మ కాపు నాయుడూస్లో ఎవరైనా ఉంటే కమ్మ వారైనా చౌదరి వాళ్ళైనా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అమ్మాయి కొంచెం బాగుంటే కమ్మ కాపు ఎవరైనా ఉంటే చేసుకుంటారండి. అవతల వాళ్ళకి ఇబ్బంది లేకపోతే చౌదరీస్ అయినా వీళ్ళు చేసుకుంటారు, రెడ్డిస్ అయినా చేసుకుంటారు. ఫస్ట్ రిక్వైర్మెంట్స్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కమ్మ నాయుడుసే కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి పావని గారు. పావని గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పదకొండవ నెల రెండవ తారీఖు జన్మించారు. చదువుకుంది ట్వెల్త్, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది. అమ్మాయికి డైవర్స్ అయిపోయిందండి. పిల్లలు లేరు, విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. క్యాస్ట్ వచ్చేసి గౌడ క్యాస్ట్. ఒక తమ్ముడు ఉన్నాడండి, తమ్ముడు కూడా సెటిల్డ్ అయిపోయాడు, తమ్ముడికి పెళ్ళి కూడా అయిపోయింది. సో అమ్మాయి ఎత్తు వచ్చేసి, పావని గారి ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్. సో పావని గారికి అయితే ఆదిలాబాద్ జిల్లాలోనే ఎవరైనా కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆదిలాబాద్ జిల్లాలోనే సెటిల్ అయిన ఫ్యామిలీ. సో వీళ్ళు ఖచ్చితంగా ఆదిలాబాద్ జిల్లాలోనే కోరుకుంటున్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే క్యాస్ట్ గౌడ. సో గౌడాస్లో లేకపోతే ఏ క్యాస్ట్ వాళ్ళైనా వీరు చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో అమ్మాయికి విడాకులైంది, పిల్లలు లేరు కాబట్టి విడాకులైన వరుడైనా పెళ్లి కాని వారైనా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో పెళ్లి కాని వారంటే కొంతమందికి లేట్ మ్యారేజ్ అలా ఉండి సో థర్టీ ప్లస్ కూడా పెళ్లి కాకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కొంతమంది అడుగుతారు కదా, మాకు డైవర్స్ అయిన అమ్మాయి అయినా పర్లేదు, అమ్మాయిలు దొరకట్లేదు అంటారు కదా. సో అలాంటి వాళ్ళైనా వీళ్ళు చేసుకుంటారు. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామని. నమస్తే.